ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 23వ డివిజన్లో 15 లక్షల రూపాయలతో రోడ్డు, డ్రైను స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు, వీరందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాదాపు 90% పనులన్నీ కూడా పూర్తయినాయి. బ్యాలెన్స్ 10% కూడా జరుగుతున్నాయి. అవి కాకుండా గత వారం రోజుల నుంచి కూడా ప్రతి డివిజన్లో ఫైనాన్స్ లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి ఎక్కడెక్కడ అవసరం ఉందో స్థానిక ప్రజలతో, స్థానిక కూటమి నాయకులతో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో మాట్లాడి పెడతా ఉన్నాం. ఇంకా కూడా రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతాయని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా 23వ డివిజన్కి సంబంధించి ఈ మొదటి సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,77,00,000 రూపాయల నిధుల్ని యొక్క 23వ డివిజన్కే కేటాయించడం జరిగింది. దానిలో 3,15,00,000 రూపాయల పనులన్నీ కూడా పూర్తయినాయి. 1,30,00,000 పనులు జరుగుతూ ఉన్నాయి. అవిగాక ఈరోజు మనం 15 లక్షలు కేటాయించడం, ఇంకో 16 లక్షల పనులు కూడా మొదలవుతాయి. ఇంకా కూడా ఈ డివిజను పెద్ద డివిజను, కొంచెం విలీన గ్రామాల పరిస్థితి కాబట్టి స్థానికులతో మాట్లాడి ఇంకా కూడా ఏదైనా ఉంటే కూడా రాబో 2-3 సంవత్సరాల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం. అది కాకుండా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మినీ బైపాస్ ఉందో దానికి సంబంధించి 15 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు వర్క్ కానీ, బాక్స్ కల్వర్ట్లు కానీ, 1.5 కిలోమీటర్ ట్రైన్ ఎక్కడైతే మినీ బైపాస్లో వాటర్ ఆగుతూ ఉందో దానికి సంబంధించి కూడా పనులన్నీ కూడా మొదలైనవి. అది కాకుండా ముఖ్యంగా 24 గంటల కరెంటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలం ప్రజల ఆశ. దీనికి సంబంధించి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. 24 గంటల కరెంట్ అనేది అటు 18 గ్రామాల్లో మండలం కానీ, 1, 2 విలీన గ్రామాల డివిజన్లు కానీ ఇవన్నీ కూడా ఆగస్టు నెలాఖరికల్లా పూర్తి చేసి ప్రజలకు అందజేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ మొదటి సంవత్సరంలోనే ఇన్ని అభివృద్ధి పనులు, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఒక్కోటి ఒక్కోటి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇన్ని మంచి పనులు, సంక్షేమ పథకాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల గురించి ఆలోచిస్తూ సంక్షేమం, అభివృద్ధి నడిపిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ కూడా ఆశీస్సులు అందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ చేస్తా ఉన్నాం. చేసిన దాని గురించి.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్విసిఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు 3000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు GPS tracking తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. SV group of institutions, Shri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.